ఓ అనాబనా వెళ్ళావయ్యా. ఒకేక నిరూపము నీలో అయినా. అవురా అవురా.
ఓయ్, ఆయన ఎవరు బాబు?
మా నేనుమా I am చిరుత.
ఎవరు? చిరుత.
అవునమ్మా.
చిరుత అనగా ఎవర్రా?
కాసి నీకోసం పడదేసి గుండెల్లో గిలగిల రేపావే, నీకోసం పడదేసి గుండెల్లో గిలగిల రేపావే.
ఆయన ఎవరు? రాకేష్ మాదిరి ఉండవా?
మా నేనుమా, నేనే మీ మహామంత్రిని.
ఎవరు? మహామంత్రి నువ్వు?
అవునమ్మా.
ఆయన ఇలాగ కనపడలేదు కదా నాయనా.
ఏం అట్లా
ఏమా నాయన మహామంత్రి నువ్వు? ఓయ్, ఆయన విచిత్రమైన కుర్రలేం బాబు?
మా దేని కథ ఇవాళ చెప్తాలమ్మా.
ఏమి నాయనా?
దిన్నము మా ఇంటికాడ కూర్చొని ఏడుచుకుంటా ఉంటే, మా పెద్దమ్మ ఇంటికాడ కూర్చొని ఏడుస్తా ఉంటే ఇవాళ రాని నా నెత్తి మీద బొచ్చు లేదనేసి మా పెద్దమ్మ నిన్న పొద్దున్నే తరిమేసిందమ్మా.
అవులే. ఎక్కడికి?
పెద్దపాలెం గేట్లే తరిమేసింది.
అవులే.
ఆ పెద్దపాలెం గేట్లో కూర్చొని ఏడుచుకుంటా ఉంటమ్మా. ఏడుచుకుంటా ఉంటే వస్తే ఆ లాస్ట్లో ఉన్న పెద్దనాయన ఆడ లాస్ట్లో గోడారా అయిపోచ్చా ఏళ్ళ రా ఏడుస్తాండవని ఇట్లా నా నెత్తి మీద బొచ్చు లేదంట మా పెద్దమ్మ పక్క కూడా తరిమేసిందంటే, ఏయ్ రారా మా ఊర్లోకి అని చెప్పి ఈ ఊర్లో పిలుచుకొని వచ్చి నడీలో కూర్చొని పెట్టి ఈ ఊరోళ్ళందరినీ పీక్కొని నన్ను ఎత్తినేసినారమ్మా.
బాయనా. అవులే. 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 ఓయ్, అంటే మొత్తం అంతదేనా
అంతా ఈ ఊరోళ్ళమ్మా.
నాయన మహామంత్రి?
ఆటికి ఇద్దరు ముగ్గురు కూర్చున్నారంట, ఆయన దిగ్గుం చేసినట్లే.
అవునా నాయన మహామంత్రి?
అవునమ్మా. ఏమిటమ్మా?
మరి చూసేదానికి ఏం బాగలేదు నాయనా.
అవునా
నువ్వు వెళ్ళి లోపల బీరువాలో పెట్టేసిరాపో.
మా ఇదారా నిజం బొచ్చు కదారా, డూప్లికేట్ బొచ్చు.
ఆహా, నేను తేకలేదు వయసులో.
దేకో ఇది నిజం బొచ్చు, ఇది డూప్లికేట్ బొచ్చు.
ఏ గుబ్బడా నన్ను ఏరుకోసినావు చూడు.
అయ్యా అమ్మ ఇది ఒరిజినల్ కాదమ్మా, ఇది డూప్లికేట్, ఇది ఒరిజినల్.
అవులే.
అయ్యో కోడి బొచ్చు పెట్టింది.
అది నాయన మహామంత్రి, మరి నా పల్లె పడినావు
ఏమిటమ్మా? ఎప్పుడే ఇదేం దాచిపెట్టేస్తారు ఉండేది.
అది బీరువాలో దాచిపెట్టేసి రాపో.
అమ్మా బీరువాళ్ళు స్వామి చెలుపులన్నీ ఫుల్గా ఉన్నాయి, తిర్లు తిర్లు. నర్ర నర్ర
ఏయ్, నర నర నరాలు పీకేస్తా నేను.
అయ్యో నీ యొక్క బుడగ ఏందిలేమ్మా ఉన్నాడు కూడా పని నా దాంట్లో పెట్టేస్తా.
అయ్యయ్యా.
ఎక్కడ నెట్టినా అది పెట్టుకోద్దురా.
ఏమిరా మేకలు?
ఈ ఊరు మేకలు దండిగా ఉన్నాయి. చూసినాయనుకో గడ్డి పెరుక్కు పెరుక్కుంది.
ఏ నేను పిల్లిని చెప్పి చేస్తా.
బోర్డు బొర్ర ఎత్తుకో బొర్ర కదా.
పెట్ట నా కొడుక.
ఎవరా?
ఇక్కడ రాపా, కాదు ఇక్కడ ఏ నువ్వు రా, నువ్వు ఏ నువ్వు మగవాడిని వచ్చి మీసం చెప్పాలి నాకైతే.
ఏమే ఏ వచ్చినావురా?
మీసాలు నా కొడుకుతో బడాయి పెట్టుకోరా నీ యొక్క మేనమ్మ. బావు ఆయనను మానవదమ్న మీరు ఈ యొక్క ఆశ్రమణకు చేరవచ్చు కదా.
ఆ?
మీ యొక్క పల్లె పట్టణము, మీ యొక్క కుల గోత్ర నామకము ఒక్కసారి తెలపండమ్మా.
అవును బాబు, అలాగని తెలుపుతున్న ఆలస్యం నాయనా.
అలాగే తల్లి,
జై శ్రీమద్ రమ రమణ గోవిందో గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఔరా శ్రీ రామ రామ గోవింద గోవింద. పరమట యొక్క దేశమున్నది పలగొండ మాది అయ్యో తలరి వాడ గోవింద గోవింద. పాలుగొండ పరి పనల చేసే చిన్నగిరెడ్డి అయ్యో నభరణతోనే గోవింద గోవింద. చిన్నగిరెడ్డి భార్య గలను శిలమ కొండమ్మ నేను ఆ దేవి కొండమ్మ.
అలాగే తల్లి.
నాయన మహామంత్రి, మరి పరమడి యొక్క దేశము పాలుగొండ పరిపట్టణం నాయన.
అమ్మ కొండమదేవి గారు. అవును తల్లి, అవును
ఆయన పాలుగొండ పరిపాలన చేసేవారు ఆ యొక్క శీలమ చిన్నారెడ్డి బాబు.
అవును.
ఆయన శీలమ చిన్నారెడ్డి భార్య అయినా శీలమ కొండమ్మ అంటారు నాయన.
అయితే చిన్నారెడ్డి పనులు నువ్వేనా?
అవును.
నేను ఇంకా ప్రసాదం నా లవరేమనుకుంటు కదమ్మా.
ఎవరా?
దాని ఎదురుగా ఓ వాంచేస్తారు అట్లే. అబ్బా వచ్చినప్పుడు నీ కళ్ళనే చూసుకున్నారు.
ఓయ్,
ఆయన నన్ను దో ఎన్నాడు చూడు పిల్లగాడు. ఏమో అమ్మా నువ్వు వచ్చినప్పటి నుంచి ప్యాంటు జోబులు చేయి పెడతారు, ఇట్లా తిప్పుతా ఉన్నాడు మా పిల్లోడు.
ఏమంట వాళ్ళకి?
ఏమిరా అదేమన్నా లబ్బర్ ఫామా? హే చేయి పక్కంది. ఎవరు పాయం పిల్లల్ని చూస్తే ఊరికే ఉన్నారు మీరంతా.
నాయన మహామంత్రి,
మా అయ్యప్ప చూడు కాళ్ళు ఊగిచ్చేది, కాళ్ళు అట్లా మడుచుకోప్ప సాలిగిని.
అయ్యప్ప
అమ్మా
ఆయన ఇటువంటి వార్త మనకే పనిలు బాబు.
అలాగే తల్లి.
నాయన మహామంత్రి, మరి అందరూ కూడా నా దేవసభకు అతి తొందరగా పిలిపించిన వారు ఎవరు నాయనా?
అమ్మ కొండమదేవి గారు. అవును తల్లి. ఆయప్పమ్మ ఆయప్ప నీ మెండగాడు.
రాయప్ప.
అమ్మా మీ అందగారమ్మా.
అవులే అందగాడు కదా.
అవును తల్లి, అవునమ్మా.
అవులే. ఆయన ఈ చోటు ఉన్నాడు బాబు.
ఆ యొక్క కొలువుగా తేలిద్దు కొలువు తినడమైనా మంచిది.
అలాగనే వెళదామనాయనా.
అలాగే తల్లి.
జై శ్రీమద్ రమ రమణ గోవిందో హరిగా రమణ గోవిందో గోవింద పదరమ్మ పదారే పోదాము మేఘా పదరమ్మ పదారే ఔరా. పదరమ్మ పదారేయో పద్మతో జనులారా రారా పదరమ్మ పదారేయో పద్మతో జనులారా. పదరమ్మ పదరయ్యా పదరమ్మ పదారే పోదాము బేగా పదరమ్మ పదారే ఔరా. నాయన మహామంత్రి ఆయన ఏ చోటు ఉన్నాడు బాబు?
బావు దజురా, నా ఏలు ఎట్లా పోతే నీ కంటి చూపు అట్ల వాణి.
కళ్ళు చూపు నీకు బాగుండలే కళ్ళు, నీ లంచ్కి పని నీ పెన్నాన్ని పోనీలేరా?
మో మో చెప్తాను నీకు మర్యాదగా. నా పెళ్ళామని ఏమైనా నేను ఓర్చుకుంటా, నా లంజిని మాత్రం అనొద్దు.
ఇప్పుడు
మో ఏమనుకున్నావు?
ఏమే
అప్పుడప్పుడు ఫోన్ చేస్తా ఉంటుంది మా లంజ. కాబట్టి నా పెళ్ళామని ఏమన్నా ఇంటికి వచ్చి తిన్నావు ఉంటుంది, కానీ నా లంజి మాత్రం ఏమన్నది మో.
ఆయన మహామంత్రి ఆయన ఎవరు పిలిపించి ఆయన ఏ చోటు ఉన్నాడు బాబు?
అమ్మా, ఆ యొక్క కొలువుగా చేరింది కొలువు నేనమ్మా.
అంతేకా చానిట్లో అనేది మాత్రం
నేను పిలిపిస్తానమ్మా. అప్పా చిన్నారెడ్డి, ఆయమ్మ మూడో మూడు తెస్తా నేను రా అంట.
యాడ్రా?
యాలంటే ఆయమ్మ మూడో మూడో తెస్తానంటావా?
ఎక్కడ నా భార్య?
ఆయమ్మ మొగుడు వస్తే పెళ్ళాం ఉండదు, పెళ్ళాం వస్తే మూడు ఉండడు. నన్ను నమ్మ జాయిర నాటికి. ముందు నీవే పదవమ్మ, నీ మురుగడ ముద్దబొమ్మ. ఓహో,
ఈ మురుగర సముద్ర బొమ్మ
ముందు నీవే పదవమ్మ,
నీ మురకల ముద్ద గుమ్మ. నాయన మహామంత్రి, ఆయన ఏ చోటు ఉన్నాడు బాబు?
అమ్మ పరమదేవ్ గారు, అది కూడమ్మా ఆ యొక్క కనక సింహాసనం మీద మంచి గుడ్లో ఉన్నాడు చూడు.
ఓయ్
గుణవంతుడిలాగా ఉన్నాడు చూడమ్మా రెడ్డి గారు.
నాయన మహామంత్రి, మరి నా ప్రాణేశ్వరుకైనా చక్కగా దండ ప్రమాలైన చేద్దాము నాయనా.
అమ్మా అవును మంచిది, అలాగనే తల్లి.
నాద నాద నా ప్రాణ నాద నా ప్రాణ నాద, అయ్యో నా ప్రాణ నాద గోవింద గోవింద.
ఏమండి రోగము?
ఏమ్మా
యాడ్రా దోచిందా నువ్వా?
ఎవరు? ఓ నేను దోశ నా పసిపిండి బియ్యా గమనుండు.
అయితే ఇంకెవరు దొబ్బిందా?
ఏమో మొన్న దోశలు లేకుండా స్వామి చెప్పి ఉంటాడు.
అయిపా దొబ్బేసింటే నిజమే.
అవును
నాద ప్రాణేశ్వర, మరి 10,000 వందలు నాద ప్రాణేశ్వర.
భామకాంతామణి భార్య ఆహా ఆశీర్వాదమే భార్య నీకు ఆశీర్వాదమే. ఆశీర్వాదము నీకు ఆశీర్వాదమే భార్య నీకు ఆశీర్వాదం. భామకాంతామణి సుఖీభవ చల్లగా వర్ధిల్లు భార్య.
నాద ప్రాణేశ్వర, చాలా సంతోషమే.
వడ్డీల భార్య
యాడా బొద్దులు కాదు వర్ధిల్లు.
పట్టుకో అమ్మనా.
భామకాంతామణి
నాద ప్రాణేశ్వర,
ఎవరమ్మా?
నా భార్యరా? అబ్బా అంటే
మన పెళ్ళాం మళ్ళీ ఎందుకని
ఎవరు పెళ్ళామా? మన పెళ్ళామా? నీకు నాకు భాగమేమిరా?
మళ్ళీ రా లోపలికి.
ఏమిటికా మొదలు పెడుతుందిలే బా.
నా కన్న మాకు లాంటి పా నీకేం బాగా తిండి వచ్చింటావా? నాకు ఊనాడకన్నా పెట్టిన అమ్మ 10 మాటలు పిలిచి ఇంతవరకు పెట్టలా.
యాడా ఎప్పుడు రా?
నాద ప్రాణేశ్వర,
భామకాంతామణి
నాద నాద నా ప్రాణ నాద నాథ ప్రాణేశ్వర, నా ప్రాణనాథ, నాథ ప్రాణేశ్వర.
బామ వినవే బంగారి కోమలి, బామ వినవే బంగారి కోమలి, మరియ కోనమ్మ నా దేవి.
అవునండి. ఆహా, అందరూ కూడిన ఈ
అవును
అందరూ కలసిన పిలిచిన పనులేమి నా ప్రాణనాథ.
అవును బాబా. నిన్ను పిలచిన కారణమేమో నీకు తెలిపెదనే బామ.
అలాగే కదా. దండమంది
బామ కాంతామణి. ఆహా. చిలిపి నవ్వుల నిన్ను చూడగానే, చిలిపి కాంతుల నిన్ను చూడగానే.
నాథ ప్రాణేశ్వర, మరి అందరూ కూడా దేవసభకు అతి తొందరగా పిలిపించిన కారణం ఏమిటండి?
బామ కాంతామణి. అవును కదా. అలానే తెలుపుతున్న హాలికి చూపమా.
అలాగని తెలపండి నాథ ప్రాణేశ్వర.
బాబు వినువే బంగారి కోమాలి, భార్య కొండమ్మ, నా భార్య ఓ దేవి. చిన్ని మాటలు నీకు తెలిపేద హాలకి చూపమా.
అలాగే నాదా ప్రాణేశ్వర.
భార్య కొండమ్మ. ఆలకించావే భార్య కొండమ్మ, నా భార్య భూదేవి.
అలాగే నాదా ప్రాణేశ్వర.
ఆరు మంది కొడుకుల సంపాద మనకు కలిగినారా మన పాల్గొండాలోనా.
అవును కదా నాదా?
ఆరు మంది కోడాల సంపాద మనకు కలిగినారా మన పాల్గొండాలోనా.
అవునండి.
ఎక్కిన ధనమో తొక్కిన ధనమే పాల్గొండాలోనా మన నగరిలోనా.
అవునాదా?
ఎలాంటి కొరతల లేక జీవి అంటున్నానా మన పాల్గొండాలోనా.
ఎలాంటి?
భామాకాంతామణి,
నాదా ప్రాణేశ్వర.
కులము ధరించిన ఆరు మంది కుమారులు పుట్టి ఉన్నారు.
అవునండి.
ఆరు మంది కోడాలు సంపద కలిగి ఉన్నారు.
అవునాదా?
ఎక్కడానికి వేడుకలు సవారు చేయని గుర్రాలు, తక్కువ లేక రొక్కమున్నది, ఎక్కి దొక్కిన తన దానాలు తక్కువ లేకున్నాయి.
అవును కదండి. అవునాదా ప్రాణేశ్వర?
ఏడంతస్తుల అద్దాల మేడలున్నాయి, బంగారు టూటోళ్ళు ఉన్నాయి కదా.
అవునండి.
ఎన్ని ఉండినా మన నగిరి ఎందున నీవు బాధపడుతున్న కారణమేమో ఒక్కసారి నాతో తెలుపు బామా.
నాదా ప్రాణేశ్వర, మరి అలాగని తెలుపుతున్న ఆలోచన నాదా ప్రాణేశ్వర.
భార్య, తెలుపు బామా.
ఆ ఆ జై సుమద్రమా రమణ గోవిందో ఆ గోవిందా.